ఇక డీటెయిల్స్ చూస్తే, పండగ విశిష్టత, గొప్పతనం గురించి తల్లిదండ్రులు తమ పిల్లలకు వివరించాలని అవంతి విద్యా సంస్థల చైర్మన్ మాజీ మంత్రి శ్రీనివాసరావు అన్నారు. పండుగలు మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలని, వాటిని పరిరక్షిస్తూ భావితరాలకు అందించాలన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంస్కృతుల్లో భారతదేశ సంస్కృతి చాలా గొప్పదని, ఏ దేశం వెళ్ళినా కానీ ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలు ఎప్పటికీ పాటించాలని పేర్కొన్నారు. విభిన్న కులాల మతాలతో ఏర్పడిన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వమని, ఈ దేశంలో పుట్టడమే ఎన్నో జన్మల పుణ్యఫలమని కొనియాడారు. ఈ సందర్భంగా ముగ్గుల పోటీల విజేతలకు బహుమతుల ప్రదానం అతిథుల చేతులపై నుంచి అందజేశారు. భోగి మంటలు, గంగిరెద్దుల ఆటలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
Okay.
From B B A, Latika and group, Pujita and group. Latika and group, Pujita.
Okay.
అందరికీ నమస్కారం. ముందుగా మన రెండు రాష్ట్రాల ఉన్నటువంటి ప్రజలందరికీ నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున హైదరాబాద్లో ఉన్నటువంటి అవంతి డిగ్రీ అండ్ పీజీ కాలేజీలో ప్రొఫెసర్ ప్యాట్రిక్ గారు, బ్రహ్మకుమారి సిస్టర్ శ్రీలత గారు ముఖ్య అతిథులుగా, విద్యార్థులు, అధ్యాపకులు, ప్రిన్సిపల్ గారు అందరూ కూడా ఈ సంక్రాంతి సంబరాలు చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా ప్రపంచంలో ఉన్నటువంటి మన తెలుగు వారందరికీ ఇది చాలా పెద్ద పండుగ. అందరూ కూడా మరి సుఖ సంతోషాలతో ఉండాలి, భోగభాగ్యాలతో ఉండాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా కాలేజీలో విద్యార్థులకు ఏంటంటే ఈరోజు మనం మన భారతదేశం మనకి ఇచ్చినటువంటి గొప్ప సంపద ఏంటంటే మన సంస్కృతి సాంప్రదాయాలే. ముఖ్యంగా రాబోయే తరాలకి మనం ఇవ్వాల్సింది, అందించాల్సింది కూడా ఆ సంస్కృతి సాంప్రదాయాలే. ఆ సంస్కృతి సాంప్రదాయాలు.